మరియ మాత పూజిత మాసము మే నెల 8వ దినము. గాబ్రియేలు దూత దేవమాతకు మంగళవార్త చెప్పి ఆమెను స్తుతించెను. మొదటిది, మరియమ్మ గారు సకల జ్ఞానవరములను పొందినది. రెండవది, మరియమ్మ గారి యందు సర్వేశ్వరుడు వాసమై ఉన్నారు. మూడవది, మరియమ్మ గారు స్త్రీలందరిలో ఆశీర్వదింపబడినది. మొదటిది, దేవదూత గాబ్రియేలే మరియమ్మ గారికి ప్రత్యక్షమై దేవుని నుండి ఆమె పొందిన గొప్ప మేలుల గురించి కొనియాడు పొగుడునది. ఆ దూత మరియమ్మ గారితో దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము అని స్తుతి స్తోత్రము పలికెను. త్రియేక దేవుడు పుత్రుడైన సర్వేశ్వరుని మనుష్యావతార వర్తమానమును దేవదూతల ద్వారా మరియమ్మ గారికి తెలిపినప్పుడు దేవదూతయు మరియమాతకు కలిగిన ఘనతను తెలుసుకుని మిక్కిలి పొగడెను. దేవమాత పూర్తిగా సర్వేశ్వరుని సకల అనుగ్రహములకు పాత్రులై దైవ ఇష్టప్రసాద స్థితిలో జీవించెను. మనోవాక్యమయందు పరిశుద్ధురాలై ఉండెను. దైవ ఇష్టప్రసాద స్థితియే మరియమాతకు సర్వాలంకారమై రాజిల్లుచుండెను. పరిశుద్ధాత్మ పరిపూర్ణ వరములను మరియమాత హృదయము నిండియుండెను. అందుచేతనే ఆమె అందుకున్న స్వల్ప పాపమైన లేక పునీతులందరికంటే దేవునికి ప్రేమ పాత్రలుగానున్నది. ఏక దేవుని పేరట గాబ్రియేలు దూత పరిశుద్ధ కన్య మరియమ్మయు పొగిడి స్తుతించెను. మనమును ఆ దేవదూతతో ఏకీభవించి ఆ పరిపూర్ణ పరిశుద్ధురాలను సకల వరప్రసాదంతో నిండిన వారగును కన్య మరియమ్మను పొగిడి స్తుతించుదము. ఆమె పొందిన దైవ వరములలో భాగ్యము మనకును దయచేయనట్లు మన కొరకు సర్వేశ్వరుని వేడుకొమని ఆమెకు మనవి చేయుదము. రెండవది, మహాశక్తివంతులను మహా మహిమాన్వితుడైన ఆ పరమేశ్వరుడు ఇందుకలడు అందులేడు అనక సర్వ సృష్టియందును వాసము చేయుచున్నాడు. ప్రత్యేకించి పరిశుద్ధాత్మచే మానవులయందు ప్రియ నివాసియమై ఉన్నాడు. కానీ అన్నిటికంటే అధికముగా అందరికంటేను మిన్నగా దేవుని తల్లియగు మరియమ్మ గారి యందు సర్వేశ్వరుడు సంపూర్ణముగా వాసం చేసెను.
అందువలన గాబ్రియేలు దూత కన్య మరియమ్మను చూడగానే వందనము చెప్పి ఏలినవారు మీతో ఉన్నారు అని పొగిడెను. నిజముగా కన్య మరియమ్మ సర్వేశ్వరునితో పూర్తిగా ఐక్యమై ఉండెను. దేవునికి అత్యంత ప్రియురాలై ఉండెను. దేవుడు ఆమె హృదయమును ప్రీతిగల పరిశుద్ధాత్మచే పూర్తిగా నిండియుండెను. పుత్రుడగు సర్వేశ్వరుడు తన గర్భము నుండి పసికందుగా జన్మించినందునే కన్య మరియమ్మ ప్రేమ హృదయము నుండి పొరలినది. దేవునితో ఇంకను అధికంగా ఐక్యమయ్యెను. సకల లోకముల యొక్క సృష్టి స్థితి లయకారుడగు భగవంతునికి కన్యమరియమ్మ యొక్క ఆత్మ శరీరమును దివ్య దైవాలయమై అట్టి భాగ్యవతి కన్యమరియమ్మ ఆమె భాగ్యములో మనమును భాగస్థులై మన హృదయములను దేవునికి ఆలయమగునట్లు దైవ ప్రసాద స్థితిలో మనలను నడిపింపమని ఆ మరియమాతను వేడుకుందము. మన దైవ ఇష్ట ప్రసాదము స్థితిని పొగుడై చావైన పాపములో పడకుండా ప్రయత్నించుచు ఆ మాత సహాయమును అడుగుదము. దైవ ఇష్ట ప్రస్థితిని మనము పొగిడినట్లు క్షణమైన మన ఆత్మ పిశాచికి ఆలయము కాకుండా గ్రహించి అట్టి దౌర్భాగ్యపు స్థితి నుండి మనలను రక్షింపమని మరియమ్మ గారిని వేడుకుందుము. మూడవది, స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు నీవే అని గాబ్రియేలు దూత కన్యమరియమును పొగిడి స్తుతించెను. అనగా ఈ భూమిపై జనిమితమైన స్త్రీలందరికంటే కన్యమరియమయు సర్వేశ్వరుడు బహుగా దీవించి ఆమెను అందరి స్త్రీల నుండి ప్రత్యక్షించి స్త్రీలందరికీ కన్యమరియ తలమానిక్యము. స్త్రీల యొక్క కన్యత్వము చెడకుండా మాతృమూర్తిగా నిష్కలంకంగా భాగ్యమును మరియమాతకు మాత్రమే దక్కినది. ఆ స్వభావమునకు కన్యత్వము మాతృత్వము కలయిక మరియమ్మ గారి యందే సంభవించినవి. ఇది సామాన్య లోకమునకు నాశనము కాదు. అందుచే ఇది దైవరహస్యము. ఒకే సమయంలో కన్యకగా మహిమపరచబడిన తల్లిగా గౌరవింపబడిన పరిశుద్ధురాలు అనిపించుకొనక ఒకే ఒక స్త్రీమూర్తి కన్యమరియ. పితయగు దేవుడి తన ముద్దుల కుమార్తెగా పుత్రుడగు క్రీస్తు దేవుడియగు తన అనుగుణంగా తల్లిగాను పరిశుద్ధాత్మకు దేవుడైను తన ప్రియసఖిగా భావించి కన్య మరియ త్రియేక సర్వేశ్వరుని యందు సంపూర్తిగా ఐక్యమై వారి యందు జీవించి బాసిల్లినది. అట్టి ఘనతకు పాత్రురాలైన మరియమాతను మనమును ఘనముగా నిచ్చి ఆమెతో ఏకీభవించి దేవునితో ఐక్యముగా జీవింప ప్రతిదినమును మన శక్తి వచ్చిన లేక ప్రయాసపడినచో మన జీవితములు ధన్యమగును. అద్భుతము. మనమింతకు ముందు చదివినట్లు త్రికాల జపమును ప్రతిదినము ప్రపంచమందలి క్రైస్తవులెల్లరూ చెప్పుకుందురు. పాస్కా త్రికాలంలో మాత్రము ఉత్థాన పండుగ మొదలుకుని త్రియేక దేవుని పండుగ దినమున వరకు ఈ త్రికాల జపమునకు బదులు పరలోకము యొక్క రాజ్ఞి సంతోషించండి హల్లెలూయా అనెడు జపమును చెప్పుకుందురు. పాస్కా కాలంలో చెప్పెడు జపమును కావున దీనిని పాస్కా త్రికాల జపమని పిలిచెదరు. ఈ పాస్కా త్రికాల జపము యొక్క పూర్తి చరిత్ర తెలుసుకుందుము. పునీత గ్రెగొరీ పాపుగారు తిరుసభకు తలకాడ నుండి కాలములో రోము నగరమునందు ఒక గొప్ప భయంకరమైన అంటువ్యాధి వ్యాపించెను. ప్రజలు ఈ అంటువ్యాధిచే అసంఖ్యులను మరణించిరి. గురువులను ప్రజలందరినీ కలుసుకుని వారికి పాప సంకీర్తనమిచ్చుటకు వీలు చిక్కలేదు. అనేక మంది క్రైస్తవులు పాప సంకీర్తనము లేకయే మరణించిరి. క్రైస్తవులు ఉపవాసం చేసి సామూహిక ప్రార్థనలు జరుపుకుని గ్రెగొరీ పాపగారు క్రైస్తవ ప్రజలను అభ్యర్థించిరి. కానీ ఆ వెంటి అంటువ్యాధి ఆగలేదు. దినదినమునకు మృతుల సంఖ్య పెరుగుచుండెను. ప్రజలెల్లరూ భయభ్రాంతులైరి. అప్పుడు పాపుగారు ప్రార్థనాపూర్వకంగా దేవమాతకు ఉత్సవము జరుపుకొనిచ్చుకొనిరి నిశ్చయించుకునిరి. రోములో మరియమ్మ గారి పేరిట పెద్ద దేవాలయం ఒకటి ఉండెను. ఆ దేవాలయంలో నొక పెద్ద దేవమాత పటమొకటి ఉండెను. ఆ దేవమాత పటమును రోము నగరమునందలి భక్తి ప్రవర్తనలతో నూరేగింపు పాపుగారు నిశ్చయించుకునిరి. పురజనులు సహకారంతో భక్తి శ్రద్ధలతో గౌరవ మర్యాదలతో ప్రార్థన గీతాలతో దైదీప్యమానంగా మరియమాతను ఊరేగింపు జరిగినది. దేవమాత కనికరమును ప్రజలు కనుల పండగ చూడగలిరి. ఊరేగింపు వెళ్ళిన వీధులలో అంటువ్యాధి ఆశ్చర్యముగా ఆగిపోయినది. ఊరేగింపు జరుగుచుండగా ప్రజలు గొప్ప అద్భుతమును తిలకించిరి. రోము పట్టణ మధ్య ఒక కోటపై ఒక సన్మనస్కుడు ధవళ కాంతులతో నిలిచిండి ఉండుటను ప్రజలు చూచిరి. ఆ దూత చేతిలో రక్తసిక్తమైన ఒక కత్తి ఉండెను. ప్రజలు చూచుచుండగా దేవదూత ఆ కత్తిని తన యొరలోనికి విడిచిపెట్టెను. మరికొందరు సన్మనస్కులు వచ్చి పరలోకము యొక్క రాజ్ఞి సంతోషింపుము అను సంతోష గీతమును పాడిరి. పాపుగారు ప్రజలు దూతపాటకు అనుపలవిగా సర్వేశ్వరునికి పరిశుద్ధాత్మ మా కొరకు వేడుకొనండి అను పాట పాడిరి. రోము నగరమున ఈ అద్భుతంతో అంటువ్యాధి అంతమైనది. ఆనాటి నుండి ఆ సంఘటన జ్ఞాపకార్థంగా సన్మనస్కుల పాడిన ఆ జపమును నేడును మనమును పాస్కా కాలమందు త్రికాలమందు ప్రార్థించుచున్నాము. సహోదరులారా, ఈ పాస్కా త్రికాల జపము యొక్క అద్భుత చరిత్రను తెలుసుకున్న మనము మన జీవిత ఉత్సాహములయందు ఆ మాత భక్తితో స్తుతించి మహిమపరిచి గౌరవించి ప్రార్థించినచో ఆ మాత మన ఆపదలను తొలగించుట నిజము. జపము. సకల స్త్రీలయందు మిక్కిలిగా ఆశీర్వదింపబడిన ఓ కన్యమరియమ్మ, సర్వేశ్వరుడు నీ అనుగ్రహించిన సకల వరమును తెలుసుకుని నేను ఆనందించుచున్నాను. అట్టి దైవ వరములను నాకును ఇప్పించే శక్తిగల దానివి నీవే. నా ఆత్మ శరీరములను మీకు అప్పగించుచున్నాను. నన్ను కనికరించుము. నా జీవిత కాలమునందును ముఖ్యంగా నా మరణ సమయమందును నాకు కావలసిన జ్ఞానవరములను మీ దివ్యకుమారుడు నాకు దయచేయనట్లు నా కొరకు ప్రార్థించండి. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను.
మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునవతరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.